హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. Please like, share and subscribe my channel. బ్రహ్మం గారు చెప్పినట్లు జూలైలో నెలలో జరగబోయేది ఇదే. కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగే విధ్వంసాలు ఇవే. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పే విషయాలన్నీ చాలా వరకు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా కాలజ్ఞానంలో చెప్పినట్టే జరుగుతాయా అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏం జరుగుతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారనే విషయాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. దొంగ స్వాములు పుట్టుక రావడము, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వటము, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడము, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకుని రావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి అలాగే జరిగాయి. బ్రహ్మం గారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో కాలజ్ఞానం రచన గావించారు బ్రహ్మం గారు. రవ్వలకొండ బనగానేపల్లెకు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉన్నది. ఆ కొండ గుహలో కూర్చొని బ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని రాశారు. కనుక ఆ కొండలను బ్రహ్మం గారి కొండలు అని కూడా పిలుస్తారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యతలను నిర్వహించారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలు, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా ఆ కాలజ్ఞానాన్ని ఒక చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన ఒక చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు రాశారు అనే దానిని మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం దర్శించేందుకను భక్తులెవరూ కూడా వెళ్ళలేదు.
రాచరికలు, రాజుల పాలనలు నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పాడు. ఇప్పుడు భారతదేశం రాచరిక వ్యవస్థ అనేది లేదు. ఒక అమ్మ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుందని అన్నారు. ఇక ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన దేశాన్ని ప్రధానమంత్రిగా అయ్యారు. బ్రాహ్మణులు అగ్రహారాలు నశించిపోతాయన్నారు బ్రహ్మంగారు. ఇప్పటికే వారికి తెలియదు తెలియదు కానీ ఈ వంద సంవత్సరాల కిందట వరకు కూడా తమకు వందల ఎకరాలు కూడిన అగ్రహాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడ కూడా వారికి అగ్రహాలు అనేవి లేవు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందన్నారు బ్రహ్మంగారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగిపోయింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలను మాత్రం కనుగొనలేకపోతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. చనిపోయిన వారిని బ్రతికించే యంత్రాలు, మనుషుల్ని పుట్టించే యంత్రాలు ఇప్పటి వరకు కనుగొనలేదు. రావణ కాష్టమున అల్లకొల్లంగా చెలరేగి దేశాన్ని అల్లకొల్లమున పెట్టేను అని వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చెప్పారు. రావణు నీ దేశము అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యి ఈ విషయం అందరికీ తెలిసిందే. గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తాడు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానుల్లో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనను అందించారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు అని బ్రహ్మం గారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలకు గురి అవుతూ ఉన్నారు. అలాగే వావి వరసలు లేకుండా మనిషి మృగాల్లాగా ప్రవర్తిస్తారు అని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాలు బానిసలుగా బ్రతికారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లేదా తర్వాత రోజుల్లో జరిగే వాటి గురించి బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏమని ఉంది అంటే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లేదా ఆ తర్వాత రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను అంటుకుంటుందని కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీట్లు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది.
ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగా కనిపించకుండా మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లేదా ఆ తర్వాత రోజుల్లో చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయని బ్రహ్మం గారు చెప్పారు. ఇంకా కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కనులు కనపడవు, గుడ్డివారు అవుతారని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తర్వాత రోజుల్లో పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతుల వలె అరచి మాయమైపోతుందని బ్రహ్మం గారు చెప్పారు. అలాగే శ్రీశైలంకి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లపడి భారీగా జననష్టం జరుగుతుందని, పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని బ్రహ్మం గారు చెప్పారు. దేవి శక్తి పీఠాల్లో ఒకటైన శక్తిపీఠం ఆలంపూర్ జోగులాంబ. ఇది గద్వాల్ జిల్లాలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై రెండు సంవత్సరం లోపు అమ్మవారి కంటినీరు స్థానాల నుండి పాలు కారుతాయని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగే రాళ్ళు మింగుతాడని చెప్పారు. అయితే ఆ నందీశ్వరుడు చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి నంది విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లేదా ఆ తర్వాత రోజుల్లో భారతదేశం అగ్రరాజ్యం అవుతుందట. యావత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ముప్పై నాలుగు సంవత్సరంలో ప్రపంచ వినాశనం తప్పదని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో రాసి ఉంచారు. యుద్ధాలు, భూకంపాలు వచ్చి ప్రపంచం వినాశనం అవుతుందని చెప్పారు. కొత్త కొత్త వైరస్లు వచ్చి క్షణాల్లో మరణిస్తారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లేదా ఆ తర్వాత రోజుల్లో ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని కూడా ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. పంచాంగాలు పూర్తిగా గాడి తప్పుతాయని బ్రహ్మం గారు చెప్పారు. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బులు లేస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాలు పాలయ్యే అలాగే జనులు మరణిస్తారు. పశువులు, క్రూర మృగాలు కూడా చస్తాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణానది, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి సస్తాయని బ్రహ్మం గారు చెప్పారు. సూర్యమండలం నుంచి మంటలు రూపంలో శబ్దం వినబడుతుంది. రాత్రింబగలు గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటి యందు చేపలు తాము చచ్చాము అని తలచి బయటకు వస్తాయి.
విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ప్రళయానికి సూచనగా ఆకాశం ఎర్రగా మారుతుంది. ఆరు మతాలు ఒకటవుతాయి. నిప్పుల వాన కురుస్తుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే పదిహేను నుంచి ముప్పై మధ్య వయసు ఉన్నవారు అర్ధ ఆయుష్తో మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లు మనం ప్రతిరోజు న్యూస్లో చూస్తూనే ఉన్నాం, అతి చిన్న వయసులో గుండెపోటుతో చాలామంది మరణిస్తూ ఉన్నారని. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో లేదా ఆ తర్వాత రోజుల్లో జరగబోయేవి ముందుగా భవిష్యత్తులో గురించి ఊహించి రాసిన బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు జరిగాయి. ఇంకా ఏ జరుగుతాయనో రాబోయే రోజుల్లో మనం వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. తిరిగి రేపటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you for watching. Survey జన సుఖినో భవంతు. Please like, share and